హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా చేతిలో నా కుడి చేతిలో కొబ్బరికాయ ఉంది, జుట్టు తీసిన జుట్టు ఉన్న కొబ్బరికాయ ఉంది. ఎడమ చేతిలో వై ఆకారంలో ఉన్న ఫోర్కుడు స్టిక్ ఉంది. అయితే మరి ఈ రెండు పాతకాలపు పద్ధతులు, అశాస్త్రీయ పద్ధతులను నమ్మి భూమికి ఎలాంటి ఫిజికల్ కాంటాక్ట్ లేకుండా భూమి లోపల దాగి ఉన్న సంపదనని, భూమి లోపల దాగి ఉన్న సైనికులని, లేకుంటే శత్రువులని, లేకుంటే నీటిని కనిపెట్టుకోవడం కోసం, లేకుంటే పెట్రోలియం, డీజిల్, గ్యాస్ డిపాజిట్లని కనిపెట్టుకోవడం కోసం ఒకప్పుడు వాడిన వాడినరు అని చెప్పుతున్న ఈ వాడక పద్ధతులని మరి భూగర్భ జల అన్వేషణ కోసం వాడితే మనకు నిజంగా ఫలితం ఉంటుందా లేదా అని తెలియ తెలియజేయడం కోసం ప్రజలకి నేను ఈ వీడియో చేస్తున్నా.